అందరికీ నమస్కారం అండి. ఎస్బీఐ బ్యాంక్ నుండి జీతాలు, పెన్షన్లు తీసుకునే వారందరికీ కూడా శుభవార్తను ప్రకటించిన ప్రభుత్వం. సో ఈ వీడియోలో ఈ వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. రైల్వే ఉద్యోగులకు, వారి యొక్క కుటుంబాలకు కోటి రూపాయల ప్రమాద బీమా. సో భారతీయ స్టేట్ బ్యాంక్లో శాలరీ అకౌంట్ ఉన్న రైల్వే ఎంప్లాయీస్కి సంబంధించి కోటి రూపాయల వరకు ప్రమాద బీమా కవచం లభించబోతుంది. సో ఈ మేరకు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ సమక్షంలో సోమవారం ఢిల్లీలో అవగాహన ఒప్పందంపై సంతకాలు అయితే జరిగాయండి. సో ఎవరికైతే ఎస్బీఐ ఎస్బీఐలో శాలరీ అకౌంట్ ఉందో రైల్వే ఎంప్లాయీస్కి సంబంధించి వారందరికీ కూడా కోటి రూపాయల వరకు ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. ఉద్యోగుల కుటుంబ సభ్యులకి ఇది వర్తిస్తుందని అధికారిక ప్రకటన తెలిపింది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సామూహిక బీమా పథకం కింద వరుసగా కో లక్ష ఇరవై వేలు, కోటి ఇరవై లక్షలు, అరవై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు చొప్పున ప్రమాద బీమా పరిహారం గణనీయంగా పెరుగుతుందండి. ఎస్బీఐలో వేతన ఖాతా ఉన్న ఉద్యోగులకు సహజ మరణం పొందిన పది లక్షలు చెల్లిస్తారు. దీనికి ఎలాంటి అదనపు ప్రీమియం చెల్లించిన అవసరం లేదు. సో వైద్య పరీక్షలు కూడా అవసరం లేదు. దాదాపు ఏడు లక్షల మంది రైల్వే ఉద్యోగులకు ఎస్బీఐలో వేతన ఖాతాలు అయితే ఉన్నాయండి. ఇది కాకుండా గగనతలంలో ప్రమాదాలకు గురైతే కోటి అరవై లక్షలకు పైగా పరిహారం అందేలా బీమా కవచం తమ ఉద్యోగులకు ఉంటుందని రైల్వే శాఖ తెలిపింది.